నమస్తే, నేను Priya. Welcome to Turpu T V news. Srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మండలం పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ. గత ప్రభుత్వం తొలగించిన ఒకటి పాయింట్ ఇరవై లక్షల పింఛన్ల పునరుద్ధరణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కరోజే ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మంది వితంతు పింఛన్ల పంపిణీ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది. ఆగస్టు రెండున అన్నదాత సుఖీభవ అమలు. నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా రైతు ఖాతాల్లో మూడు వేల నూట యాభై ఆరు కోట్లు జమ. అన్నా క్యాంటీన్లను రద్దు చేసి పేదల కడుపు కొట్టిన జగన్ రెడ్డి వైకాపా నాయకులు అలీబాబా నలుగురు దొంగలు ప్రజలను మోసం చేసేందుకు గ్రామాల్లో తిరుగుతున్నారు. ప్రజలు వారిని నిలదీయాలి అని రాష్ట్రంలో గత ప్రభుత్వం దుర్మార్గమైన పాలన కారణంగా అన్ని వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయి అని, ఐదేళ్ల పాటు రాష్ట్రంలో ఒక్క అభివృద్ధి కూడా జరగలేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం తులసిపేట గ్రామంలో శుక్రవారం ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొని ఇంటింటికి వెళ్లి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామని, ముప్పై ఐదు నుండి ప్రారంభమైన పింఛన్ నేడు నాలుగు వేలు ఇస్తున్నాము ఘనత కూటమి ప్రభుత్వానిది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కొన్ని సమస్యలున్నాయని అని వాటిని పరిశీలించి అర్హత ఉన్న వారికి మంజూరు చేయడం జరుగుతుందన్నారు.
ఎండ మల్లమ్మ, మెట్ట శాంతమ్మ గారు, ఎండ మల్లమ్మ గారు, ఎండ మల్లమ్మ.
ప్రజల సేవలో అనే కార్యక్రమాన్ని పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయం చేసి దాదాపుగా పదిహేను మాసాల నుంచి ఈ కార్యక్రమం కొనసాగుతున్న విషయం మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మన గ్రామంలో పెట్టుకున్నాం. ఎన్నికలైన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా రాలేదు. ఈ గ్రామానికి వస్తే మీ గ్రామం సమస్యలు కూడా తెలిసినప్పటికీ ఒక్కసారి మళ్ళీ తెలుసుకొని పరిష్కరించే అవకాశం దొరుకుతుందనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగింది. నాతో విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, ముఖ్యంగా గ్రామ ప్రజానీకానికి, పాత్రికేయులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రజాసేవలో కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు మీకు చేస్తుంది, అవన్నీ సక్రమంగా అందుతున్నాయా లేదా, ఇంకా మీ గ్రామంలో ఏవైనా సరే సమస్యలుంటే అవి కూడా తెలుసుకొని ప్రభుత్వం ద్వారా పరిష్కరించాలనే ఉద్దేశమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ధ్యేయం అని చెప్పి తెలియజేస్తున్నాను. కరెక్ట్గా కొత్తగా ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు మాసాలు అయింది. గతంలో ప్రభుత్వం పింఛన్లు ఇచ్చేవాళ్ళు. ఒకసారి పింఛన్లు కూడా ప్రజలకు తెలియాలి. ఇదేదో డబ్బులు ఇస్తున్నాం తీసుకోవడం కాకుండా ఏ పార్టీ ఏ ప్రభుత్వాలు ఈ కార్యక్రమం చేశాయో మీరు తెలిస్తే మీరు అందరికీ చెప్పాలి. పింఛన్ అనేది ముప్పై ఐదు రూపాయలతో పెద్ద ఆయన ఎన్టీఆర్ గారు పెట్టారు ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి ఆ ముప్పై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు చేశాడు. ఆ డెబ్బై రూపాయలు పింఛన్ వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చి నూట ముప్పై రూపాయలు పెంచి రెండు వందల రూపాయలు చేశారు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి రెండు వందల పెన్షన్ ఒకేసారి రెండు వేల రూపాయలు చేశారు. తర్వాత మళ్ళీ ప్రభుత్వం వచ్చి నేను వెంటనే మూడు వేలు చేస్తామని చెప్పి మనతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు. వెంటనే చేయలేదు. నెల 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 గడిచినా సరే లేదు, సంవత్సరాలు గడిచినా లేదు. ఎలక్షన్ల ముందు రెండేసి వందల యాభై రూపాయలు పెంచి చిట్ట చివరి సంవత్సరంలో మూడు వేలు చేశారు. మనం ఎలక్షన్లో మాటిచ్చాం, మాకు ఓట్లేసి.